Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇక్కడ మీకు ఒక వీడియో చూపిస్తాను. అట్ the same time దాని మీద నేను మాట్లాడేటువంటి మాటల్లో ఎక్కడైనా మీకు ఏదైనా అనుచిత పదం అనిపించినా, లేదంటే మాట్లాడే దాంట్లో తప్పు అనిపించినా దయచేసి తప్పుగా తీసుకోకండి. ఎందుకంటే ఇది ప్రజల ప్రజల యొక్క సౌలభ్యం కోసం, అలాగే రాష్ట్రాల భవిష్యత్తు కోసం, ఇంకొన్ని ప్రమాదాలు నివారించేందుకు, అలాగే జరుగుతున్నటువంటి సంఘటనల నేపథ్యంలో అసలు ఏం జరుగుతుంది సమాజంలో, మనకంటూ ఏది కావాలి అని చెప్పేటువంటి ఉద్దేశమే తప్ప ఇది ఏమన్నా కించపరచడానికో లేదంటే కావాలని టార్గెట్ చేయడానికో చేసేటువంటి వ్యాఖ్యానం అయితే డెఫినెట్గా కాదు. ఇది మన కోసం, మన అందరి కోసం మాత్రమే సుమా. ముందుగా ఈ వీడియోని చూడండి. ఇక్కడ
మరి గింతమంది ఎక్కుతారు ఒక్క బస్సులో? భలే ఎక్కిరు పో. మరి ఏ మంది.
జగిత్యాల జిల్లాలో యాభై మంది ఎక్కాల్సిన బస్సులో మొత్తం నూట డెబ్భై మందిని ఎక్కించడంతో ఓవర్లోడుతో బస్సు చక్రాలు ఊడిపోయాయి. మీరు చూస్తున్నటువంటి వీడియోలో మీకు కనిపిస్తున్నటువంటిది అదే. జగిత్యాల జిల్లాలో యాభై మంది ఎక్కాల్సిన బస్సులో నూట డెబ్భై మంది ఎక్కారు. ఓవర్లోడ్తో బస్సు చక్రాలు ఊడిపోయాయి. సరే, యాభై కాదు డెబ్భై అని అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ డెబ్భై మంది ఎక్కారు అనుకుందాం. ఎందుకంటే ఒక్కొక్కసారి ఎనభై తొంభై మంది ఎక్కిన సంఘటనలు కూడా నేను సికింద్రాబాద్ ఆర్టీసీ బస్సులు తిరిగే వేళల్లో చూశాను. అలాగే మారుమూల అటవీ ప్రాంతంలో ఇప్పట్లో ఒక దాదాపుగా ఒక దశాబ్దం క్రిందటే, దశాబ్దం కూడా కాదు ఇంకా మాట్లాడితే పదిహేనేళ్ల పైనే అవుతుంది, ఎప్పుడో స్కూల్కి వెళ్ళేటప్పుడు అటవీ ప్రాంతంలో ఖమ్మం జిల్లాలో అప్పుడు కూడా మేము పిల్లలం ఎక్కేస్తాం. మా పిల్లలే ఉంటారు దగ్గర దగ్గరగా ఆ ఎనిమిది కిలోమీటర్లు తొమ్మిది కిలోమీటర్ల దూరంలో మేము ఎక్కిన దగ్గర నుంచి మా స్కూల్ పిల్లలే ఉండేవాళ్ళు. అన్ని క్లాసుల వాళ్ళు కలిపి దగ్గర దగ్గరగా ఒక అరవై మంది ఎక్కేవాళ్ళం. ఇది కాకుండా సీట్లలో ఆల్రెడీ కూర్చున్న వాళ్ళు, ఎక్కడో దూరం నుంచి వస్తున్నటువంటి వాళ్ళు, భద్రాచలం నుంచి, ఇలా చాలామంది ఉండేవాళ్ళు. ఇదేం కొత్త కాదు, కాదని నేను అన్ను. అందులో చిన్న చిన్న పిల్లలు అనుకోండి పెద్ద ఇబ్బంది ఉండదా, ఎక్కారా ఇంతమంది పర్వాలేదు లేరా, ఎందుకంటే బరువు తక్కువ ఉంటాం కదా. అలా కాకుండా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఎక్కేటువంటి వాళ్ళు చాలామంది పెద్దలు, కాలేజీకి వెళ్ళే స్టూడెంట్స్ వీళ్ళందరూ ఎక్కుతున్నారు అనుకోండి లగేజ్ వేసుకుని, మరి ఎలా ఉంటుంది? ఇక్కడ జగిత్యాలలో యాభై మంది ఎక్కాల్సిన దాంట్లోనూ సరే డెబ్బై మంది అనుకుందాం, డెబ్బై మందికి ఇంకో వంద మంది ఎక్స్ట్రా ఎక్కి నూట డెబ్బై మంది అయ్యారు. చక్రాలు మొత్తం యాక్సిల్స్ సహం ఊడిపోయాయి. ప్రమాదం ఏమైనా జరిగి ఉంటే, నిన్న కాక మొన్న చేవెళ్లలో మనం చూసాం హైవే మీద ఇంకా కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని ట్రోల్ చేస్తున్నారు. ఏమని ట్రోల్ చేస్తున్నారు? రోడ్ల మీద గుంతలు ఉన్నాయి కాబట్టే ఇంకా స్లోగా వెళ్తారు, అదే మొత్తం గుంతలు లేకుండా రోడ్లు ఉన్నాయంటే ఇంకా స్పీడ్గా వెళ్తే ఇంకా ఎక్కువ ప్రమాదాలు జరుగుతాయన్నారు అని చెప్పి ట్రోల్ చేస్తున్నారు. సరే, ఆ ట్రోలింగ్ అనేది పక్కన పెడితే చేవెళ్ళలో జరిగిన ప్రమాదంలో అక్కడ కూడా ఇలా ఓవర్లోడే ఎక్కారు ఓవర్లోడే ఎక్కారు కానీ ఎదురుకుండా వచ్చిన టిప్పర్ లారీ గుద్దడంతో మొత్తం దాదాపుగా ఇరవై మంది దాకా చనిపోయారు. దాంట్లో మొత్తం ఆ కంకర మీద పడ్డం వల్ల అని చెప్పి చూసాం మనం. అలాగే మన కాశీబుగ్గ ఇన్సిడెంట్, కాశీబుగ్గ దేవాలయంలో అక్కడ వచ్చే రెండు వేలు మ్యాక్సిమం మూడు వేల మంది వస్తారనుకుంటే పాతిక వేల మంది వచ్చారట. ఈ పాతిక వేల మంది ఎక్కడి నుంచి వచ్చేసారు? చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చినటువంటి వాళ్ళే ఉన్నారు అన్నటువంటి పాయింట్ ఒకటి. ఇక్కడికి వచ్చేసరికి ఈ చేవెళ్ళ దాంట్లో కూడా ఇది జరిగింది అని మీకు గుర్తున్న మీకు గుర్తుంటే వడ్ల గింజలో బియ్యపు గింజ లేదంటే బియ్యంలో వడ్ల గింజ అనుకుందామా ఈ ఉచితాలకు సంబంధించి అని గతంలో ఒక వీడియో చేశా. అంటే ఉచిత బస్సు ఎలాగా కన్వర్ట్ అవుతోంది అంటే ఉచితంగా బస్సు వేశారు కాబట్టి మా అమ్మకి ఏదో పుట్నాల పొడి ఏదో పొడి ఇష్టం కాబట్టి నేను ఇగో అక్కడికి పోతున్నా, పొడి పొడి తేడానికి ఇదిగో ఉచిత బస్సు ఇచ్చారు, ఆధార్ కార్డు చూపిస్తే చాలు నీకు పొడి తేడానికే పోతున్నా అని చెప్పి చేశారు అని చెప్పి చాలామంది విమర్శించారు. ఏం పవన్ ఇదేమైనా జోక్ అనుకుంటున్నావా, ఉచితం వల్ల ఎంతమంది మహిళలకి ఇబ్బంది కలగకుండా వెళ్తున్నారు, వాళ్ళు ఆడపిల్లలు కాలేజీకి స్కూల్కి వెళ్తున్నారు, వాళ్ళకి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా ఉంది కదమ్మా, అలాంటప్పుడు ఎందుకు దీన్ని క్రిటిసైజ్ చేస్తారని. నేను దాన్ని క్రిటిసైజ్ చేయలేదండి. నిజంగా ఉపయోగపడేటువంటి వాళ్ళకి, అవసరం ఉన్నటువంటి వాళ్ళకి ఉచితం అనేది తప్పు లేదు. ఉచితం కూడా కాదు, ఈ పథకం ఏదైతే ఉందో అది తప్పు లేదు. కానీ ఇలా ఉచితంగా వస్తుంది అనేటువంటి పాయింట్ తోటి ఎక్కేద్దాం ఇంకా అని చెప్పి ఒకే బస్సులో ఎక్కుకుంటూ పోతే ఏమవుతుంది? దీనికి పర్సనలైజ్డ్ ఇంకో చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మొన్న మధ్యన నా మేనకోడలి వివాహ కార్యక్రమంలో మంచి స్వీట్ ఒకటి పెట్టారు. నాకు ఎప్పుడో మా చిన్నప్పుడు తాతగారు తెచ్చిచ్చేవాళ్ళు, నాకు చాలా ఇష్టం. పెళ్ళిలో అదే చేసేసరికి అబ్బా ఎన్ని సంవత్సరాలు అయింది తిని అసలు అని చెప్పి ఒకేసారి ఏక బిగిన ఒక పదిహేను ఇరవై స్వీట్లు లాగిచ్చేసా. నాలుగు రోజుల నుంచి ఇంట్లో ముక్కుతూ ముక్కుతూ పడుకున్నా, దెబ్బ కొట్టేసింది హెల్త్. సో అలాగే ఉచితాన్ని కూడా పోల్చాలి ఇక్కడ కాస్త, అన్ని రకాలుగా కాస్తుమా, మోతాదు మించితే ఏదైనా ఉపద్రవమే అనడానికి మాత్రమే. ఇప్పుడు అక్కడ యాభై మంది కాదు అరవై మంది ఎక్కారు, సరే వెళ్ళిపోయింది, ప్రశాంతంగా వెళ్ళొచ్చు. లేదు ఇంకా ఎమర్జెన్సీ ఉండి ఇంకో పది మంది ఎక్కారు, డెబ్బై మందితో ప్రశాంతంగా వెళ్ళారు, ఓకే ఫైన్, ఇంకా వద్దు దింపుకుంటూ మెల్లగా వెళ్ళాలి అని చెప్పి. కానీ ఇక్కడ ఏకంగా నూట డెబ్భై మంది ఎక్కారు. నేను ఒక రెండో మూడో తిని వదిలేసేయచ్చు కదా, నేను ఇంటికి తీసుకెళ్ళి ఇంకో రెండు రోజుల తర్వాత మెల్లగా తినొచ్చు అని. లేదు, ఒకేసారి దొరికాయి కాబట్టి ఒకేసారి తినేసా. ఏమైంది? నాకే హెల్త్ పాడైంది, ఇప్పటికీ ఇంకా రికవర్ అవ్వలేదు పూర్తిగా. అలాగే ఇక్కడ కూడా బస్సు ఉచితంగా వచ్చింది కదా అని చెప్పి రోజు మా ఇష్టం మేము ఎక్కుతూ వెళ్ళిపోతూనే ఉంటాం, ఎంతమంది అయినా ఎక్కేస్తామంటే ఆ డ్రైవర్కి కండక్టర్కి కూడా బుద్ధి లేదేమో ఎంతమందిని ఎక్కించుకోవడానికి. ఇంకా ఇంకేమవుతుందంటే కొన్ని చోట్ల డ్రైవర్ని కండక్టర్ని కూడా ఎక్కించుకోవట్లేదని దాడులు చేస్తున్నారు వాళ్ళ మీద, వాళ్ళ బాధలు ఎవరికి చెప్పుకోవాలో తెలియట్లేదు అంటున్నారు. ఇక్కడ వీళ్ళు అడిగేది ఒకటే ఏంటంటే ఈ ఉచిత దరిద్రపు గొట్టు స్కీమ్ని తీసేయండి, క్వాలిటీ బస్సులు ఇవ్వండి మాకు, టికెట్ పెట్టినా పర్వాలేదు క్వాలిటీ బస్సులు ఇవ్వండి, ఈ డొక్కురు డబ్బా రేకులు మాకు వద్దు అని చెప్తున్నారు ఒక చోట. ఇక్కడ వీళ్ళేమో మాకు అవసరం లేదు, ఎంతోమంది చచ్చారు ఈ ఉచితాల వల్ల, మాకు అవసరం లేదు, ఉచిత బస్సు మాకు అవసరం లేదు, మేము ప్రశాంతంగా వెళ్తాము, ఈ ఉచితం తీసేయండి మొత్తానికి అని చెప్పి ఇక్కడ మాట్లాడుతున్నారు. సో ఎన్నో బస్సులు ఇప్పటికి పాడైపోయాయి ఈ ఉచితాల వల్ల, పని ఉన్నా లేకపోయినా ఫ్రీగా ఉంది కదా బస్సు అని చెప్పి చాలామంది, I'm really sorry to say this which is practically fact, చాలామంది పని ఉన్నా లేకపోయినా బస్సు ఖాళీగా వెళ్తుంది కదా అని చెప్పి పొద్దున్న ఎక్కడం, సరదాగా ఇవాళ ఖాళీగానే ఉన్నాగా ఊరంతా తిరుగుదామని ఊరంతా తిరగడం, ఎక్కడొకటి దిగడం. అవసరమైనటువంటి వాళ్ళు వెళ్ళలేకపోతున్నారు, వాళ్ళకి సీటు దొరకట్లేదు, బస్సులో జాగా దొరకట్లేదు. కానీ పని పాటు లేనటువంటి వాళ్ళు, కేవలం పని పాటు లేనటువంటి వాళ్ళు ఊరికే ఊసిపో కబుర్లు చెప్పుకోవడానికి, అప్పట్లో చూసాం కదా, వెళ్ళిపోయి పొట్టు తీయడాలు, బియ్యం చెరుక్కోవడాలు, పప్పులో రాళ్ళేరడాలు, ఇలాంటివి బస్సులు చూసాం కదా, పువ్వులు కుట్టుకోవడాలు, వీటికా ఉచితాలు ఇచ్చేది బస్సు. వీళ్ళ కోసం ఆ బడ్జెట్లు ఇంత పెడుతుంటే మనం పన్నులు కట్టి మరీ చేసేది. పైపెచ్చి ఇగో ఇలాంటి ప్రమాదాలు. ఏమనుకోవాలి? పని మీద తిరిగే వాళ్ళు మ్యాక్సిమం ఉచిత బస్సులకు సంబంధించి, ఇది నేను చెప్పేది కాదండి, ఒక సర్వే ప్రకారం సోషల్ మీడియాలోనే సర్క్యులేట్ అవుతున్నటువంటి విషయం. మ్యాక్సిమం ఉండేది యాభై శాతం మంది మాత్రమే పనుల మీద వెళ్ళేటువంటి వాళ్ళు నిజంగా ఉండి వెళ్ళేది. మిగతా వాళ్ళందరూ ఊసిపోరు కబురు చెప్పుకోవడానికి, ఖాళీగా తిరగడానికి వెళ్తున్నారు తప్ప ఏం లేదంటున్నారు. ఆ యాభై మంది కోసం, ఆ యాభై పర్సెంట్ కోసం మిగతా యాభై పర్సెంట్ కూడా ఏ విధంగా ఇబ్బందులు పాలవ్వాల్సి వస్తుంది ఈ ఉచిత బస్సు ప్రయాణం వల్ల అనేది ఒకసారి అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మీరు చూసినటువంటి వీడియో జగిత్యాలలో జరిగినటువంటిది. యాభై మంది ఎక్కాల్సినటువంటి బస్సులో నూట డెబ్బై మంది ఎక్కితే మొత్తం యాక్సిల్స్తో సైతం ఆ టైర్లన్నీ కూడా విరిగిపోయి పక్కన పడ్డాయి. మరి దీనికి రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ఏమైనా స్పందిస్తాయా? అటు కాశీబుగ్గలో కూడా ఉచిత ప్రయాణం ఉంది అన్న దాని వల్లే ఆ రోజు పాతిక వేల మంది దాకా బస్సుల మీద వచ్చేసారు అని చెప్పి ఒక ప్రచారం జరిగింది. ఇక్కడ కూడా అదే జరిగింది. మరి ఏమనాలి దాన్ని? దీని మీద మీ సలహాలు సూచనలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.